హిందూపురంలో భారీ మెజారిటీతో బాలకృష్ణ గారు ఖచ్చితంగా గెలుస్తున్నాడు అంటూ super star Mahesh Babu shocking comments. Super star Mahesh Babu ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ కామెంట్స్ విన్నటువంటి నందమూరి అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మరి నందమూరి కుటుంబానికి అభిమానుల సంఖ్య ఎంతో చెప్పనే లేం. అంత అద్భుతంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంటుంది ఈ కుటుంబం. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఏపీలో రాజకీయాలు ఎంత వేడివేడిగా జరిగాయో తెలిసిందే కదా. ఎన్నికలు పూర్తయ్యేంత వరకు నువ్వా నేనా అనే పోటీ ప్రచార రంగంలో బాగానే కనిపించింది. అయితే ఇప్పుడు ఎన్నికలన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిన నేపథ్యంలో ఎవరు భారీ మెజారిటీతో పైకి వస్తారు అనేది మాత్రం అందరిలో సందిగ్ధంగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ హిందూపురం ఎమ్మెల్యేగా నందమూరి బాలకృష్ణ గారు భారీ మెజారిటీతో గెలవడం పక్కా, ఇది మాత్రమే జరుగుతుంది. ఎందుకనంటే తనకి అభిమానులు మాత్రమే కాకుండా ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా చాలా చాలా ఇష్టం. అందరికీ ఎప్పుడు ఎల్లవెల్ల మంచి చేయాలనే ఆలోచనలో మాత్రమే తను ఉంటాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమానురాగాలతో అందరినీ తన హక్కున చేర్చుకొని తనే భారీ మెజారిటీతో గెలుస్తాడని నేను మరీ మరీ చెప్తున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి మహేష్ బాబు గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు విన్న బాలకృష్ణ గారి అభిమానులు అలాగే ఏపీ ప్రజలందరూ కూడా 100కి 100% ఖచ్చితంగా మహేష్ బాబు గారి మాట నిలబడడం మాత్రమే కాకుండా అందరి నమ్మకాలు కూడా నిలబడతాయి. భారీ మెజారిటీతో బాలకృష్ణ గారు మాత్రమే గెలుస్తారు అంటూ చెప్తూ ఉన్నారట.